రాఖి అని కేక్ వచ్చింది.
తీసుకో రాఖి. తింటావా?
అని
తినరా? తిన్న.
అన్నీ చూడు ఎట్లా చూస్తున్నాయి.
తింటారా? మీరు కూడా తింటారా?
ఏది కూడా వచ్చింది. ఆగు రాగురి, రాఖి గారు కేక్ కట్ చేసేటప్పుడు అందరు వస్తారు.
మా ఆయన రాఖి బర్త్‌డే గురించి అన్నీ అరేంజ్ చేస్తున్నాడండి. ఏదో చిన్నగా, అంత పెద్దగా అనేది ఏం కాదు. 12 ఇయర్స్ అంటే ఒక గుర్తింపు అనేది ఉంటుంది కదా, అట్లా అని చెప్పి చేసుకోవడం. మీకు కూడా చూపించి కొద్దిగా ఎట్లా అంటే ఇప్పుడు మీరు కూడా చాలా మా పప్పీస్ పైన చాలా ఇది చేస్తున్నారు కదా, మీరు కూడా కొంచెం చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. మాకున్న లవ్వు మేము ఎట్లా వాళ్ళని చూసుకుంటాం ఏంటిది అనేది మేము మీకు చూపిస్తున్నాం తప్ప ఎవరు ఏమనుకున్నా మాకేం అభ్యంతరం లేదు, మేము ఏం బాధపడేది ఏం లేదండి. జెన్యూన్గా మాది ఇంతే. ఇది ఈ వీడియోస్ గురించి అని కాదు, ఫస్ట్ నుండి అయినా మాకు 12 ఇయర్స్ అంటే మామూలు కాదు కదా. అమ్మ వచ్చినాయి అమ్మా, birthday boy, birthday boy, birthday boy వచ్చిండే బంగారు తండ్రి. మా లూసమ్మ కూడా వచ్చింది. లూసమ్మ, రాఖి బర్త్‌డే గురించి వచ్చినావా? నువ్వు ఒక గెస్ట్వి నువ్వు, ఎందుకంటే ఆమె సపరేట్ కదా, మెరుపు తీగ గెస్ట్ మాకు.
మెరుపుతీగ మెరుపుతీగ.
వీళ్ళు ఇక కేక్ రాగానే ఇక కేక్ ముందు కూర్చున్నారు. మేము అదే చెప్పినాం రాఖి గాడు కట్ చేస్తాడని. ఇప్పుడు రాఖి గాడు చేస్తాడా మళ్ళీ మిగతా ఎవరు చేస్తారో. వాళ్ళు వన్ బిడ్డ ఉన్నది, హస్కి ఉంది, చిన్న పాప ఉన్నది కదా నాన్న, ఏం కాదు కదా, ఎందుకంటే మేము పట్టుకొని చేపియలేము. ఏమైంది ఏంటి?
birthday వద్దా?
చేద్దాం చేద్దాం చేద్దాం. మా శుద్ధపూస చూడండి, శుద్ధపూస. ఏమైంది బ్రూనో, ఏమైంది? సైలెంట్ అయినావు, ఏమైంది? అయ్యో ఏమైంది ఏమైంది? అడుగు డాడీకి, అడుగుండి డాడీకి పప్పియండి. ఏ బ్రూనమ్మ డాడీకి puppy అమ్మ, puppy అట్లా అట్లా puppy. అబ్బు నా తల్లి బంగారమే. అస్కి అచ్చు పాప డాడీకి puppy అగో ఇస్తున్నా డాడీ, puppy ఇస్తుంది డాడీ. బ్రూనమ్మ ఇట్లా ఇట్లా ఆడతారు, ఇట్లా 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 చేస్తారు. ఇది చూడండి ఇక మా హస్కీకి మా బ్రూనో. ఫస్ట్ మా బ్రూనోనే నేను. వీళ్ళు మమ్మీ కూతుర్లు, వీళ్ళు సపరేట్గా ఆడుకోవచ్చు కదా. మా బ్రూనో అయితే అలా బిడ్డ ఉన్నాక కూడా ఇంకా చిన్నపిల్లనే మా బ్రూనో, చిన్నపిల్లలాగా చేస్తుంది మా బ్రూనమ్మ. మరి రాఖి గానికి ఏం పిచ్చో ఏమో. మా లూసీ రూమ్లోకి పోతే బొమ్మ ఇయ్యి అంటాడు, మా లూసీ ఏమో లోపల రానియది. ఏ బొమ్మ లేవు ఏం లేవు, ఒక బొమ్మద్దు ఏమొద్దు. ఇక దీంతో ఆడుకో మమ్మీ బొమ్మతో. అటువా నువ్వు వచ్చినా చూపి తల్లి, నువ్వు వచ్చినావు తల్లి, నువ్వు వచ్చినావు తల్లి, నువ్వు వచ్చినావు తల్లి.
బాల్ తేవాలి నాన్న నీకు ఒక బాల్. మా rocky గానికి బాల్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. అట్లా ఎన్నో బాల్స్ పడగొట్టిండు, కానీ రబ్బర్ బాల్ గట్టిగా ఉంటుంది కదా, అట్లాంటిది తేవాలి. వాడు పండ్లతోనే మంచిగా క్యాచ్ తీసుకొస్తాడు, మంచిగా ఆడతాడు. మంచిగా క్యాచ్ అంటాడు. బాల్ అనగానే కొంచెం మనకి ఎనర్జీ వచ్చింది. కాకపోతే ఇక్కడ బాల్ అవి రబ్బర్ బాల్ అనేది దొరకట్లేదు. చూడాలి ఒకసారి ట్రై చేయాలి. లూచిగాడు లూచిగాడు లూచిగాడు. ఓకే ఓకే, బయట టాయిలెట్ పోయిపో నాన్న, పో బయట టాయిలెట్ పోయేసిరా పో. గుడ్ గర్ల్ నాన్న నువ్వు, దా దా బయటికి పో, బయట పోయి టాయిలెట్ పోయి. ఈమె టాయిలెట్ పోయేటప్పుడు కూడా ఎవ్వరు అడ్డం ఉండొద్దు. ఈమె స్ట్రైట్గా పోవాలి, స్ట్రైట్గా రావాలి. సరే పో, నువ్వు పోయిరా పో, టాయిలెట్ పోయేసి రాపో నాన్న. లూసీ గుడ్ గర్ల్ పో. మళ్ళీ అసలే ఇప్పుడు మా బ్లాక్ ఈమె పోయే టైంకి మరీ బ్లాక్ వస్తే పోదు. పో పోయిరా పో నాన్న. మా లూసీ ఏదో చెప్తుంది నాకు, ముచ్చట మాట్లాడాలన్నంత ఉంటుంది మా లూసీకి. ఆ దేవుడు నోరేమో ఇయ్యలేడు, ఏదో చెప్తుంది మాకు. ఇంక అప్పటికి ఇంకా నాకు ఎన్నో కొన్ని అర్థమవుతాయి. మీరు కూడా ఎవరన్నా ఇట్లా పప్పీస్ గురించి ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని, అంటే ఎవరికి ఉండదు ఎఫెక్షన్ అని నేను అనను, నేను అంటే ఉంటారు కదా పెట్ లవర్స్ అని, అట్లా మీరు ఎవరన్నా చేస్తే నాకైతే కమెంట్లో చెప్పండి. ఓకే అండి, మా వీడియోస్ అయితే అన్నీ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చేయట్లేదండి. ప్లీజ్ అండి, అందరూ లైక్ చేస్తే ఏంటంటే వేరే వాళ్ళకు కూడా కొంచెం వెళ్తాయి కదా మా వీడియోస్ అని చెప్పి అడుగుతున్నానండి. అందరైతే మా వీడియోస్ చూస్తున్నారు, అట్లే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఖచ్చితంగా అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట అయితే ఖచ్చితంగా కొట్టండి మా పప్పీస్ గురించి. మా తల్లి వచ్చింది, మా మమ్మీ గాడు వచ్చిండు. మమ్మీ నీ గురించే డాడీ. వాడు విచిత్రంగా చూస్తున్నాడు, వాడు rocky గాడు ఏం చేస్తున్నారు అని.
ఎప్పుడున్నా నాకే పడతాయి.
ఇంటి యజమాని చేస్తారా ఇంకెవరన్నా చేస్తారా? చేసుకోవచ్చు బయట నుండి పిలిపించి.
చేయమని రాగ్గాను వచ్చి చేయమని
rocky గాడు వాడు వాని birthday కి మనం చేయాలి, వాడు చేసుకుంటే వానికేం థ్రిల్ ఉంటుంది.
కరుమని వచ్చి
అదైతే పక్కా. అదే కదా వాళ్ళకి చెప్తున్నా నేను, మా rocky గాడు డేంజర్ డేంజర్ అంటే డేంజర్ అంటే ఏంటి అని కమెంట్ వచ్చింది. డేంజర్ అంటే అదే కరుస్తాడు, మనకి కోపం ఎక్కువ, వాడు ఉన్నంత వరకు దూరమే ముద్దాడాలి మేము వాడిని చూసుకుంటా.
ఎప్పుడు పింక్ పింక్ ఉంటే ఈసారి బ్లూ యాడ్ చేసినాం కొంచెం.
మా ఈ కొంచెం పాత వీడియోస్ కూడా ఉన్నాయండి, మా పప్పీస్ కాకముందుకు మేము చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి, కొంచెం అవి కూడా చూడండి. అందరు సబ్స్క్రైబర్స్ గురించి స్టార్టింగ్లో 1000 అట్లా అని చేసుకున్నప్పుడు కొన్ని తెచ్చినాము ఐటమ్స్. ఈరోజు మా rocky గాని గురించి కొన్ని ఐటమ్స్ తెచ్చినాం. వాడు విచిత్రంగా చూస్తున్నాడు, వాళ్ళ డాడీ ఎక్కడ ఉంటే అక్కడనే ఉంటాడు. ఏమో ఏమో చేస్తున్నారు ఏంటిది, ఇగో చూడండి ఆయన అందులోకి వెళ్ళి వస్తాడు ఇప్పుడు. మొత్తం ఇక ఆయననే, ఇక ఆయన ఏం చేస్తే అదే, ఆయన వెనకెనకనే ఉంటాడు.
Okay okay.
Okay.
Yeah.
Hey Rocky. Rock Snoopy. Puppy puppy.
Puppy ఇస్తుంది. Happy birthday Rocky చెప్పు పప్పి.
Rocky happy birthday చెప్పు. ఇది చూడండి, ఇగో
వాళ్ళ మమ్మీ కూతుర్లు ఇద్దరు ఒక దగ్గరనే ఉంటారు.
ఇద్దరు దానికోసం ఇదంతా ఇగో ఇట్లా సోఫాలు గీపాలు పక్క జరిపి ఇగో ఇట్లా డెకరేషన్.
వాడు అట్లా కాదు, వాడు విచిత్రంగా చూస్తున్నాడు. ఏంది అక్కడ ఇక్కడ వచ్చినాయి, ఇక్కడ ఎక్కడ వచ్చినాయి. అగో చూడు వాడు టీ పైకి. rocky కేక్ కట్ చేద్దామా? నీ గురించే ఇదంతా, నీదే, నీ గురించే. అగో రెడీ అవుతారు చూడు పాపలు ఇద్దరు, పెద్ద పాప చిన్న పాప, పెద్ద పాప చిన్న పాప. నువ్వు కూడా రా నాన్న, డాడీ వస్తుండు, డాడీ రాగానే నువ్వు కూడా కొంచెం సేపు ఆగు. ఆగు, తాత రాని నాన్న, తాత వచ్చిన. బృందమ్మ అంతా బాగుందా? సెటప్ బాగుందా? బాగుందా? బాగుందా సెటప్? రాఖి గురించి ఇదంతా. మీకు కూడా అట్లనే 12 ఇయర్స్ వరకు మీరు కూడా మంచిగా ఉండాలి. 12 ఇయర్స్ వరకు ఉంటే మీకు కూడా ఇట్లనే మేము సెటప్ చేస్తాం. ఈసారి మా రాఖి గాడు అబద్ధం ఎందుకు అనాలి కానీ వాడు తినే ఫుడ్ అయినా కానీ మంచిగా నీట్నెస్గా చాలా బాగా బాడీ వాడు మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటాడు. ఎవరు ఇట్లా ఇయ్యంగానే ఇట్లా ఆగమాగము ఇది తినేయాలి ఇది తినేసేయాలి అన్నట్టు కాదండి. ఏ చిన్న ఐటమ్ ఇచ్చినా పెద్దది ఇచ్చినా మంచిగా ఒక పక్కకు పెట్టుకొని చిన్నగా తింటాడు వాడు. అట్లా మెయింటైన్ చేసిండు ఇప్పటి వరకు అయితే వాడు కొంచెం మంచిగా ఉన్నాడండి. ఇప్పటికి ఇంకా మంచిగా ఉండాలనే నేనైతే దేవుణ్ణి అయితే మొక్కుతున్నానండి.
రాఖి కేక్ కట్ చేద్దామా? నడుగా కేక్ కట్ చేద్దాం, ఓకేనా? రైట్.
పదండి పదండి.
కేక్ తీసుకురండి. రాఖి గారు కేక్
రాకీ గాని కేక్
అందరు పైన జంప్, రాఖీ జంప్. ఇక బెల్ల ఇగో రాఖీ అంట, రాఖీ
అన్న తెచ్చిండు, అన్న తెచ్చిండు రాఖి గాని గురించి సర్ప్రైజ్ ఇచ్చిండు అన్న.
దా రాఖీ కేక్ కటింగ్ దా. ఏడు చూడు ఎట్లా పైకి ఎక్కింది. దా బెల్ల అదే ఇయ్యే రాఖీ దా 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 దా.
దా దా డాడీ కూర్చుండు. దా
ఏ అట్లా ఏదు దా దా.
దా డా
గుడ్ గుడ్ దా ఇట్రా ఇట్రా అటు వద్దు ఇక్కడ దా.
వింటాడు వింటాడు. గుడ్ బాయ్ రాఖి గాడు, గుడ్ బాయ్. దా నాని, ఏడ కక్కుంది కక్కుంది రాజా ఇక్కడ
కేక్ కట్ చేయాలరా నీ birthday. అయ్యా రాఖీ దా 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 దా
దాయి. అయ్యో అలా పోతుంది. అయ్యో ఇది తీసేసేయాలి నాన్న. లవ్వు లవ్ ఇది తీసాంలే. అయ్యో దా దా నాన్న, దా దా డాడీ దా.
దా ఇట్రా
మా వానికి బొమ్మల పిచ్చి ఎక్కువ.
అన్నాడు. వాటికి తోలుకోపో, పైకి ఎక్కుమన్.
దా నాని జంప్.
ఎక్కింది పోండి. ఆ స్కిన్ ఇట్లా కూర్చోట.
దా లూసమ్మ కూర్చో.
లూసి పాప జంపు దా, బెల్ల వద్దా, బెల్ల దా, దా జంపు దా దా
ఆడ దా. అచ్చా, అట్లా దా లుసమ్మ కమ్ దా.
పో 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 నాని దగ్గర పో.
ఆడ ఆమె ఆగు, ఆమె
ఇక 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 దా. ఓకే నేను కూడా వస్తున్నా. నడు నడు నడు.
దా, ఈడ కూర్చో కూర్చో నీ దగ్గరకు అటు సైడ్ అంటే ఎక్కి ఎక్కి.
జంప్ జంప్ దా. అరే ఇది స్నూప్ వచ్చింది. దా దా ఇట్రా ఇట్రా మరా.
సరే అటు నుండి ఎక్కించేసి.
Very good.
Very good. ఆడ లూసీ వచ్చింది.
ఇక్కడ అందరం ఫ్యామిలీ పిక్చర్. ఇక్కడ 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 దా దా ఇక్కడ రా అమ్మా లూసీ దా రాకీ మధ్యలో రా.
అచ్చా అయ్యో లూసీ చూసిన, ఆడ బ్లాక్ ఉంది కదా అందుకే లూసీ అక్కడ వచ్చింది. దా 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 నాన్న దా దా దా
అని ఫోటో సెల్ఫీ వస్తుంది. ఇగో రాకీ దా, ఇగో ఇగో దా puppy ఆడ చూడు ఒక ఫోటో. Bye bye bye.
hi
ఇగో తీసుకో కత్తి తీసుకో.
దా రండి రండి Blackie.
ఇగో రాకీ దా.
Happy birthday to you.
Birthday to you Rocky ఇక్కడ ఇగో ఇగో బొమ్మ బొమ్మ ఇగో బొమ్మ రాకీ దా.
The the
Happy birthday to you okay, happy birthday to you.
to you Rocky, happy birthday to you, happy birthday to dear Rocky, happy birthday to you.
ఇక్కడ రాకీ ఇగో నీదే. ఓ కేక్ cake పెడుతుంది mummy. oh cake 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 వద్దా Bella to you. Cake పెట్టడానికి ఇట్లా పట్టుకున్నా నువ్వు నేనా?
దా నాన్న ఓకే
Right, very good good.
అట్లా అది కావాలి ఫస్ట్ మావోనికి.
పెట్టు ఏం కదా అని పెట్టు.
Happy birthday Rocky.
Okay happy birthday. ఇగో అటు మమ్మీకి పెట్టు, ఇక మమ్మీకి పెట్టు, మమ్మీకి పెట్టు. ఇగో కింద అన్నా ఏం కదా అన్నా. ఇక మమ్మీకి మమ్మీకి మమ్మీ బెల్ల తిని బేటా. ఏమే దన్న. అరే రాకీ చాలు ఇక నీ birthday అని చెప్పి నువ్వే తింటాంటే కాదు.
చాలా నాన్న దగ్గులేస్తుంది నాన్న. తింటే తిన్నాడేమో కానీ మావోనికి దగ్గులేస్తుంది బాగా.
దగ్గులేస్తా ఊకనే.
మళ్ళీ అదొక
ఇక నువ్వమ్మా గుడ్ గర్ల్.
ఈమెకి స్వీట్ పోదు, ఈమెకి కొంచెం లైట్గా రాకీ birthday కదా
తిను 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 కొంచెం కొంచెం ఓకేనా? లూసి ఇక్కడ ఇక్కడ ఎవరేమంటారే ఇక్కడ తిను తిను బెల్ల తిను బెల్ల. రాకీ డాడీది birthday బెల్ల.
పెడతా నేను మళ్ళీ ఇస్తాను.
ఇట్రా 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 పెట్టు. పోతే ఏడ దొరుకుతుందమ్మా లూసి? ఈయనే ఉండాలి, ఈయనే ఉంటే దొరుకుతుంది. మా రాఖీ గాని birthday ఏమో కానీ అందరు కేకులు తింటారు.
మేము కేక్ ఎప్పుడు తెచ్చుకున్నా ఇస్తాము, అట్లా ఏం లేదు.
నిన్న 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 సడన్గా ఐస్ క్రీము, ఇవాళ కేకు. ఓ రాఖీ గాడు
మేము అందరికీ కేక్ అయినా కానీ ఇస్తాము వాళ్ళకి సపరేట్ వేసి. కానీ ఇప్పుడు వెదర్ బాగలేదు, ఇంకొకటి దగ్గులేస్తుంది మరి రాకీ కానీ అదే భయం మాకు.
ఐస్ క్రీమ్ పెట్టినావా నువ్వు సపరేట్ ఇవ్వరా.
Okay okay.
Very good Rocky, very good. గీ స్వీటు గీటు అవి ఉంటే మంచిగా వచ్చి కూర్చుంటాడు, మేస్తాడు.
ఇప్పుడు పట్టుకొని అంత సీన్ అనేది మేము డేర్ చేయలేదు, ఎందుకంటే ఇక చాలండి, ఇక మేమే కదా చూసుకునేది వాళ్ళని అని ఇక మేము కట్ చేసినాము. వీనికి స్వీట్ అంటే ఎక్కువ ఇష్టము, చాలా అంటే చాలా తింటారు. కానీ వానికి పడది తొందరగా నైట్ అవుట్ మొత్తం దగ్గులేస్తే మళ్ళీ నాకే పరేషాన్, నా టానిక్లు పోయాలి ఇవన్నీ చేయాలి.
బ్రూనో నువ్వమ్మా జంప్ ఇక్కడ పెట్టు కాలు పటు.
ఇక బయటికి పోయినాక సరేలే వాళ్ళకు
వాళ్ళకు మళ్ళీ ప్లేట్లలో ఇంత ఇంత పీసులు చేయకపోతే చూస్తారు, ఇక ముఖాలు చూస్తారు.
మళ్ళా కొంచెం కొంచెం చేసిస్తాం.
పొట్టి నీకు పెట్టాలా? జర గుంజిది.
పిలువవా మళ్ళా పొట్టమ్మని? నువ్వు ఇది తీసుకున్నావు, ముట్టుకున్నావు కదా, అది పెట్టేసి.
ఏహే నేనేం ముట్టుకోలే. మా పొట్టి ఏమైనా నా మీదనే చూస్తుంది. యో పొట్టి నేను పెట్టకపోతే ఇట్లా చూస్తుంది.
మా rocky గాడు ఉన్నాయండి, మాకైతే చాలా స్వీట్ మెమోరీస్ ఉన్నాయి. ఇంకా వాడు వచ్చినాకైతే మాత్రం వానితోటి ఎంత సంతానం అంటే చాలా అంటే చాలా, దగ్గర దగ్గర ఎంత పిల్లలు వాడితోటి ఓ చాలా అయినాయి.
ఉన్నాయి బాగానే అయినాయి.
దగ్గర దగ్గర 20-30 మంది అయ్యిండొచ్చా?
ఫస్ట్ టైం మా స్నూపికి 3, ఫస్ట్ 3.
ఎక్కడ 3, 3 తర్వాత 5, ఇక అది లెక్క లేదులేండి. దగ్గర దగ్గర 30-35 మంది పిల్లల వరకు అయ్యారు మా rocky గానితోని. ఇంకొకటి ఏంటంటే వాడు ఏది ఇచ్చినా కానీ ఇప్పటి వరకు దాకా బాడీ మెయింటెనెన్స్ అది అని అంటే మంచిగా చేస్తాడు.
ఓ జిమ్ పోడు కానీ కరెక్ట్ ఫిట్నెస్ ఉంటుంది.
ఏది వాడు ఒక ఫుడ్ ఇస్తే ఒక అగాయి బుగాయి లాగా తినడం చేయడము, అట్లా తిని తిని ఆడ పడేసేయాలి అన్నట్టు కాదు. వానికి ఎప్పుడు నచ్చితే అప్పుడే తింటాడు. సీతాఫలం మనం చిత్తల పండు ఇస్తాం కదా, ఆ చిత్తల పండు ఇస్తే పండు తింటాడు, ఇత్తు పక్కకు పడేస్తాడు. మేమైతే షాక్, చిన్నగా ఉన్నప్పుడైతే షాక్ అంటే షాక్. అసలు వాళ్ళకి ఏం తెలుసు, చిత్తల పండు ఇత్తు అనేది పక్కకు పడేసి వాడు పండు తినడం. మళ్ళా ఫ్రూట్ సీజన్ వచ్చినప్పుడు మామిడి పండు అని అంటే మళ్ళా ఏ సీజన్లో ఆ ఫ్రూట్ అనేది పెడతాం,
అమ్మో పెట్టకపోతే ఊకోరు.
మళ్ళీ ఊకోరు. ఇది మేము తింటున్నాము అని అంటే కొంచెం ఎందుకంటే puppy గుడ్ బాయ్ నాన్న ఇక ఇంతే.
కానీ అంతే, జర దూరం దూరమే, ఓ 2 ఇంచులు 3 ఇంచులు
ఇక ఇప్పుడు మీరు ప్రతి ఒక్క వీడియో చూస్తున్నారు, మేము ఏమైనా ఎత్తుకొని చేసింది ఏమైనా ఉన్నదా?
అదే
ఇక ఇంతే. ఇక వాడికి నచ్చింది ఇంతే, వాడు ఇంతే, మేము ఇంతే.
అంతే.
అసలు మాకు తెలియదు.
బ్రూనో
ఇక మా ఆయన సెలక్షన్ చిన్నగా ఉన్నప్పుడు వీనితో పాటు 5 పప్పీస్ బుట్టిలో తెచ్చిస్తే నేను వేరే పప్పీని సెలెక్ట్ చేస్తే మా ఆయనకు వీడే నచ్చిండట.
ఒక రెండే ఉండే మల్టీ కలర్ టైప్లో, ఈ టైప్లో. ఇక నాకు ఎందుకో ఇదే మంచిగా అనిపించి ఇది తీసుకున్నా. అంటే సెంటిమెంట్ 20 గోర్లు, 20 గోర్లు అని సెంటిమెంట్ తీసుకున్నా.
అట్లా ఏం లేకుండా అయింది.
20 గోర్లు అనగానే ఇగో ఇట్లున్నాడు.
20 గోర్లు అని చెప్పి ఇంటికి మంచిది అని చెప్పి అప్పట్లో పెద్దలు అంటారు కదా అని చెప్పి తీసుకున్నాం. ఇగో వీడు ఇంటికి మంచిది కాదు, మా అందరికి మంచిగా పెట్టిండు కాట్లు.
ఇక ఇప్పుడు ఇంట్లో ఎన్ని ఉన్నాయో ఏ గొర్రెలు చూడలే, ఉంచుకున్నామా అంటే ఉంచుకున్నాం అంతే.
అంతే, వేస్ట్ అండి అవన్నీ మూఢనమ్మకాలు. 20 గొర్రెలు ఇంటికి మంచిది, 16 గొర్రెలు ఏమో 18 గొర్రెలు పంటకు మంచిది, ఇవన్నీ అంటారు. అవన్నీ ఏం లేదు.
ఉన్నాయి, నిజమే ఉన్నాయి.
<clears throat> పంటకు <clears throat>
కానీ ఇక మనం ఇండ్లల్లో పెంచుకోవాలనిపించింది అనుకో, మనకు నచ్చింది తెచ్చుకోండి అంతే.
అంటే ఇగో ఇప్పుడు చూడండి, ఇప్పుడు మాకు కలర్స్ నచ్చినాయి, అన్ని మల్టీ కలర్ లాగా అన్ని కలర్స్ ఉండాలని చెప్పి మేము సెలెక్షన్ చేసుకున్నాం. ఇంకా వాటి అన్నిటికీ ఏం గోర్లు అది ఇది అయితే చూడలేదు. స్నూపీ అయితే బయట నుండి వచ్చింది, రాకీని అయితే బయటకు వెళ్ళి తీసుకొని వచ్చినాం. ఇవంతా మేము మా చేతిలో నుండి వచ్చిన సంతానం ఇదంతా.
ఏదైనా సరే డెలివరీ అయినా అనుకో కంపల్సరీ బ్లాక్ ఒకటి వస్తుంది.
బ్లాక్ ఖచ్చితంగా వస్తుంది. మా స్నూపీకి పుట్టినా వస్తుంది, మా లూసీకి పుట్టినా వస్తుంది, ఆఖరికి మా బ్రూనోకి కూడా డెలివరీ అయితే కూడా మా బ్రూనోకి కూడా ఫస్ట్ బ్లాకే వచ్చింది, బ్లాక్ కలరే.
సో మా ఇంటికాంచెలే చూసిన బ్లాక్ కలర్ పమేరియను అసలు వేరే దగ్గర ఎప్పుడు ఎక్కడ చూడలేదు నేను బ్లాక్ కలర్ Pomeranian.
అవును. Is
నేను కావాలంటే మేము ఒకప్పుడు ఒక ఓనర్ దగ్గర ఉండే బ్రౌన్ కలరే, ప్యూర్ బ్రౌన్, అంటే ఇప్పుడు మా లూసీ ఉన్నట్టు.
సేమ్ అట్లా అట్లా.
చాక్లెట్ కలర్ టైప్ ఉంటాయి, క్రీమ్ కలర్ ఉంటాయి, ప్యూర్ వైట్ ఉంటాయి. నేనైతే అట్లా చూసిన. బ్లాక్ కలర్ పమేరియన్లో అయితే
మళ్ళా మల్టీ కలర్ మా దగ్గరనే మళ్ళా.
ఈ మల్టీ కలర్ అట్లా ఉన్నది కదా అని చెప్పి మా rocky గాన్తోనే ఈ కలర్స్ ఉన్నది చెప్తున్నానండి. ఇప్పుడు వీనికి ఉన్న కలరు ఇప్పుడు చూడండి, మా బ్రూనో కానీ, సారీ మా లూసీ, మా హస్కీ అట్లా డిఫరెంట్ కలర్. ఇప్పుడు ఇట్లా ప్యూర్ చాక్లెట్ ఇట్లా అన్న కలర్ అయితే ఇప్పటివరకు ఎవరికి రాలే. కాకపోతే ఇది ఒక డిఫరెంట్ కలర్ ఉన్నది కాబట్టి అట్లా యాష్లు అన్నట్టు అన్న వచ్చినాయి. ఇట్లా మళ్ళీ మా rocky గాన్ లాగా ఇట్లా 2 కలర్స్ ఉండి ఇట్లా ప్యూర్గా అన్నట్టు కూడా ఇట్లా రాలేదండి. కాకపోతే ఒరిజినల్ బ్రీడ్ మా rocky గాడు కాబట్టి ఒరిజినల్ బ్రీడ్ అయితే వస్తుంది.
rocky అందరికి చెప్పు హాయ్ అని చెప్పు, నా birthday చేసిర్రు మా మమ్మీ డాడీ అని చెప్పు.
అసలు ఇక వీళ్ళకి అంటారా, ఇక వీళ్ళందరికీ మేము చేతులు పట్టుకొని కాళ్ళు పట్టుకొని వాళ్ళని ఊపి చేసి అన్నీ అవుతాయి.
ఓ ఊపిన ఏమన్నా
కానీ వీడిని ఒక్కరిని మేము డేర్ చెయ్యము, అస్సలు డేర్ చెయ్యము. మేమైతే మా ఇంట్లో గొడవ అవుతుంది. నా కొడుకు అంట, అరే నీకు ఏం కావాలంటే అది సమ్ డేర్ ఉంటే నువ్వు వాడిని పట్టుకోరా అని అంటాం.
మీకు అది ఎట్లా అది పెడతలే, ఒకసారి పెడతా. మా కొడుకుని బెదిరిస్తే వాడు సోఫాలు మంచాలు ఎక్కి పైన వెళ్ళాడుతాడు,
అసలు మా నవీన్కి మా ఓన్కి మా rocky గాడు ఇద్దరికి వాడనే వాడది.
ఇద్దరు వాడదు.
జర్ర ఏమన్నా ఎన్నాడు అని అంటే మావాడు విన్ని ఏమన్నా అన్నా అంటాడు, అన్నాక మళ్ళీ వాడు నిలబడి వీని ఎదురుగా నిలబడి డేర్ చేయడు, వాడు కర్షదాకా ఊరుకోడు. అట్లా అని చెప్పి ఎక్కడెక్కడ హైట్ ఉంటే సోఫా ఇవన్నీ మీదకి ఎక్కి కూర్చుంటాడు మావాడు.
మళ్ళీ లాస్ట్కి వస్తే ఒక puppy అని కూల్ అయిపోతాడు.
మళ్ళీ ఒక వాడే వచ్చి మళ్ళీ డాడీ అని చెప్పి మళ్ళీ ఒక puppy అనగానే మళ్ళీ కూల్ అయిపోతాడు. పెంచిన వాళ్ళకే తెలుసు అది ఏది ఎఫెక్షన్ అనుకోండి, మీరు ఏమన్నా అనుకోండి, పెంచిన వాళ్ళకే తెలుసు. మీరు అబద్ధం అనుకుంటారేమో. rocky గాని బుక్ ఉన్నది చూడు, నేను వీడియో తీస్తా, వాని బుక్, వాని ఇంజెక్షన్స్ డేట్, వాడు పుట్టిన డేటు మేము రాయించినాం కదా. ఈ రోజు మేము సెలబ్రేట్ చేయడానికి కూడా కారణము అదే వాని డేట్ కాబట్టి.
వేసినాం స్టార్టింగ్లో first year, second year, third year అట్లా 4 వీడు మంచిగా ఇనే టైప్లో, అంటే చిన్నవాడు మంచిగా పట్టుకుంటే మంచిగా ఇట్లా సంకలో పట్టుకొని పోపించినాం, ఆయన తోటే పోపించినాము.
ఇట్లే
మళ్ళీ తినిపిస్తే తిన్నారు అట్లా.
చిన్నగా ఉన్న ఇప్పుడు ఇక అసలు ఇంకెక్కువ కోపం ఉంటుంది అందులో.
చలో ఇక అందరు తిన్నారు, మరి కేక్ మనం ఇద్దరం వద్దా, మన ఇద్దరం తిందాం. చలో మా రాఖి birthday రోజు మా భార్యకి తినబెడుతున్నాం.
మా rocky గారు చెప్తున్నాడు, మీరు కూడా తీసుకోండి అని చెప్పని అంటున్నారు. మనకంట birthday విషెస్ అంటే చెప్పిర్రు, చాలా మంది చెప్పిరండి. చాలా అంటే చాలా thanks అండి. అందరూ God bless you Rocky, happy birthday నాన్న, హ్యాపీ birthday బంగారు. ఎంత మంచిగా అంటే అంత మంచి బ్లెస్సింగ్స్ వచ్చినాయండి మా రాకీకి. మంచిగా ఉండాలని చెప్పి ఇంకా అడుగుతున్నాను. ఇదే మా లోకం.
ఫస్ట్ rocky, తర్వాత స్నూపీ, తర్వాత బ్లాకీ, తర్వాత లూసీ, తర్వాత బ్రూనో, బ్రూనో తర్వాత అచ్కి, అట్లా.
బ్రూనో హస్కీ అట్లా అందరికీ బ్లెస్ చేయండి, ఒక్కరని అంటలేను, అందరికీ బ్లెస్ చేయండి. కాకపోతే కొన్ని ఇయర్స్ తర్వాత అని మా rocky గారికి ఎందుకు చేసినామంటే 12కి ఎంటర్ అయ్యిండు కాబట్టి చేసినామండి. మీరు అందరు కూడా దిష్టి తీయండి అని అంటున్నారు.
ఖచ్చితంగా దిష్టి తీస్తానండి.
ఇవాళ నైట్ డిస్ట్రిక్ట్ ఇస్తాం.
ఈరోజు దిష్టి తీస్తా, ఎందుకంటే 2 డేస్ నుండి కూడా కొంచెం వాడి కూడా మరి బాగలేదు. కొంచెం దిష్టి తీస్తానన్నా కొంచెం ఇట్లా ఈ డల్నెస్ అనేది పోతుందో ఏమో అట్లా అని చెప్పి. ఓకేనండి, మా వీడియో కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. గంట అయితే ఖచ్చితంగా కొట్టండి. ఎందుకు అంటే లైక్ చేయండి అని అంటున్నట్టే మీరు లైక్ చేస్తే కొంచెం వేరే వాళ్ళకు కూడా వెళ్తాయండి వీడియోస్. ఓకేనా? మా పప్పీస్ గురించి అయితే చాలా బాగా ఆదరిస్తున్నారు. ఇంకా మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. మేము కూడా మా వాళ్ళ వీడియోస్ కూడా మేము ఇట్లే చూపిస్తుంటాము. ఓకేనా?
sharadha
అందరికీ bye. Sharadha talks.
Bye Rocky, bye బాయ్ చెప్పు అందరికి, బాయ్ చెప్పు.
Bye bye చెప్పు డాడీ. బాయ్ అందరు. అక్కడ అక్కడ ఫోటో ఫోటో డాడీ ఫోటో
అక్కడ అందరికీ thank you నా birthday విషెస్ చెప్పినందుకు.
అక్కడ అక్కడ అగో అగో.
మా స్నూపమ్మ కూడా ఒకసారి కేక్ కట్ చేపిస్తాం, సరేనా?
దాని ముఖం అదేం
కానీ కేక్ కట్ చేపిస్తా కానీ తినదు, ఏం తినదు, స్వీట్ వద్దే వద్దామని.
రండి నాన్న,
దా దా
ఆడనే ఉండు డాడీ, నువ్వు ఆడనే ఉండు.
పెట్టు నువ్వు ఆడ పెట్టే, ఒక్కొక్కరికి ఒక్కొక్క సైడ్ పెట్టే.
ఇట్లా పేపర్లో పెడుతున్నామని అనుకోకండి. ఇప్పుడు మళ్ళీ ఇంకా వాళ్ళకి అన్నం పెట్టలేదు, అయితే వాళ్ళ ప్లేట్లు ఇప్పుడు అన్నం కలపాలి.
తీసుకురా, పెట్టు. లూసి పాప, లూసి పాప తిను.
ఉండు పెడతా పెడతా.
మా మెరుపుతిగా చూడు ఇలా అన్న ఏంది డాడీ birthday అని.
స్నూపీ తినదు ఎక్కువ కాబట్టి స్నూపీకి తక్కువనే. అవి తినడం కాదు, తిననే.
పెట్టు, పొట్టికి పెట్టు ఫస్ట్. పొట్టి బ్రూనో, బ్రూనో దా లూసి చాలుగా. నేను ఐస్ క్రీమ్ తిన్నా మళ్ళీ దగ్గులేస్తాయి, మళ్ళా దగ్గులేసినా అనుకో మళ్ళీ మమ్మల్ని అంటారు.
మళ్ళీ మమ్ము తినాలి, ఇప్పుడు మమ్ము తినాలి.
స్నూపమ్మ తెరువు, స్నూపమ్మ తెరువు, స్నూపి మమ్మీ తెరువు, ఆడున్నాయి తీస్తుంది. అయిపోయినాయా? Birthday celebration close.
మా వానికి దిష్టి కూడా తీసిండండి, ఎందుకంటే డల్ ఉన్నాడని చెప్పినా కదా, అందుకే మీరు కూడా చెప్పారని తీస్తున్నా. అట్లనే మా ఓన్ డేట్ ఆఫ్ బర్త్ కూడా చూడండి, మీకు డౌట్ ఉంటే.